Hi friends, welcome to my channel. కావ్యని అందరూ అపార్థం చేసుకోవడంతో గుండె పగిలే నిజాన్ని అందరి ముందు బయట పెట్టేసిన ఇంద్రాణి, షాక్లో రుద్రాణి, ధాన్యలక్ష్మి. మరి ఇదంతా ఎలా జరగబోతుందో తెలుసుకోవాలనుకుంటే వీడియోనైతే చివరి వరకు మిస్ కాకుండా చూసేయండి. ఇక శ్రీమంతం ఫంక్షన్లో తన కోడలి మెడలో నగలు లేవని తన మెడలో నగలు తీసి తన కోడలి మెడలో వేస్తుంది అపర్ణ. మళ్ళీ నగలకు సంబంధించిన రిసిప్ట్ తీసుకొచ్చి నగలు తాకట్టు పెట్టి డబ్బులు ఇక ఆసుపత్రిలో కట్టిందన్న నిజాన్ని నిరూపిస్తుంది రుద్రాణి. ఈలోగా అసలు నిజం బయటపడకుండా ఎప్పటికప్పుడు ఇంట్లో ఏ ఫంక్షన్ జరిగినా సరే గొడవ పెట్టడానికి ఎందుకు సిద్ధంగా ఉంటున్నావు, ఎందుకు ప్రతిసారి వీళ్ళింట్లో గొడవ సృష్టించి వాళ్లకు మనశ్శాంతిని లేకుండా చేస్తున్నావు అని చెప్పేసి ఇక రాజు నిలదీస్తూ ఉంటాడు రుద్రాణిని. కావాలనే ఇదంతా సృష్టించి చేస్తుంది అని చెప్పేసి రుద్రాణినే వేలెత్తి చూపిస్తారు. అక్కడ ప్రస్తుతానికైతే అపర్ణ అందరూ కలిపి రుద్రాణి నోరైతే మూయించేస్తారు. అలా రుద్రాణి నోరు అక్కడ మూతపడుతుంది అందరి కారణంగా. కానీ అపర్ణ మాత్రం కావ్యని అపార్థం చేసుకుంటుంది. ఎందుకంటే ఏదో నిజాన్ని దాచిపెడుతున్నారు, సందిగ్ధంలో ఉన్నారు, మొత్తం మీద ఏదో జరిగింది, ఆ నిజాన్ని ఎందుకు బయట పెట్టలేకపోతున్నారు అని చెప్పేసి ఇక నిజమేంటి అని చెప్పేసి అడుగుతూ ఉంటుంది అపర్ణ. ఇక కావ్యనైతే నిలదీస్తుంది ఇంటికి వచ్చిన తర్వాత, అసలు ఏం జరుగుతుంది, అసలు ఏ సమస్యలో మీరు సతమతమవుతున్నారు, అసలు బ్యాంక్ అకౌంట్లో ఐదు లక్షలు కూడా క్యాష్ లేకపోవడం ఏంటి, అసలు శ్రీమంతం ఇక్కడ అంగరంగ వైభవంగా జరగాలని కోరుకుంటే అక్కడ అంత సింపుల్గా జరిపించవలసినంత అవసరం ఏముంది, ఇంట్లో ఎందుకు ఇన్ని మార్పులు జరుగుతున్నాయి, డబ్బు విషయంలో ఎందుకు ఇబ్బందులు ఎదుర్కొంటున్నారు, నీ నగల్ని ఎందుకు తాకట్టు పెట్టావు అని చెప్పేసి అపర్ణ నిలదీస్తుంది. మీరు చెప్పారు కదా అక్కడ, అది ఇక్కడ ఆ ఇంటి పరువు పోకూడదు అని చెప్పేసి మనం మనింటి పరువు కోసం అక్కడ ఏదో మాట్లాడాను, కానీ అది నిజం కాదు, అబద్ధం, నువ్వు నాకు నిజాన్ని చెప్పాలి అని చెప్పేసి నిలదీస్తూ ఉంటుంది అపర్ణ అయితే. అది కాదు అత్తయ్య, నేను చెప్పేది వినండి అత్తయ్య, నేను ఎప్పుడూ కూడా తప్పు పని చేయను, నేను మిమ్మల్ని బాధ పెట్టే పని ఎప్పుడూ చేయను అని చెప్పేసి కావ్య చెప్తూ ఉంటుంది. అలా చెప్పేసరికి ఇక నువ్వు ఎప్పటికీ నాతో మాట్లాడకు, నువ్వు నోరు విప్పి నిజాన్ని చెప్పవు, అలాంటప్పుడు మమ్మల్ని పరాయి వాళ్ళగా చూసేటప్పుడు మాతో మాట్లాడవలసిన అవసరం నీకేముంది, నీకు నచ్చినట్టు నువ్వు చేస్తున్నావని అర్థమవుతుంది. ఇంతకాలం ధాన్యలక్ష్మి రుద్రాణి నీ విషయంలో ఎందుకు ఇలా చేస్తున్నారు అనుకున్నాను, కానీ నువ్వు చాలా మొండిగా ప్రవర్తిస్తున్నావు, అసలు నీ ప్రవర్తనలో చాలా మార్పులే కనిపిస్తున్నాయి, ఆస్తి విషయంలో నువ్వు చాలా కఠినంగా ఉంటున్నావు, ఎందుకు అలా చేస్తున్నావో మాకు అర్థం కావడం లేదు, అందుకని ఎట్టి పరిస్థితిలో కూడా నువ్వు ఇక నాతో ఎప్పటికీ మాట్లాడుకో అని చెప్పేసి అక్కడి నుంచి వెళ్ళిపోతుంది. అలా వెళ్ళిపోయిన తర్వాత ఇంద్రాణి పక్కనే ఉండి ఇదంతా చూస్తూ ఉంటుంది. ఈలోగా ఇక రాజు అక్కడికి వస్తాడు. అక్కడికి వచ్చేసరికి ఏం జరిగింది కళావతి అని చెప్పి అంటూ ఉండగానే ఇక కావ్య ఏదో చెప్పబోతూ ఉంటుంది. నాకు తెలుసు, మమ్మీ వచ్చి నిన్ను అడిగింది, కానీ నిజాన్ని చెప్పలేక మళ్ళీ తల వంచావు. ఒక్కొక్కరుగా నీకు శత్రువులుగా మారిపోతున్నా నిజాన్ని చెప్పడానికి నువ్వు ఇష్టపడడం లేదు. ఎందుకు అలా చేస్తున్నావు? నిజాన్ని చెప్పు, నిర్భయంగా చెప్తే అప్పుడు ఏది జరిగితే అది జరుగుతుంది అని చెప్పేసి రాజు అయితే అంటూ ఉంటాడు. లేదండి, ఇంతకాలం ఎలాగో మేనేజ్ చేసాం, మరికొంతకాలం మేనేజ్ చేస్తే ఇక అప్పు తీరిపోతుంది, తాతయ్య గారి పేరు కూడా బయటికి రాదు. వంద కోట్లకు సంబంధించిన అప్పు తీరిపోతే తాతయ్య గారు గొప్ప వ్యక్తిగానే అందరిలోనే ఉంటారు అని చెప్పేసి ఇక అంటూ ఉండగానే ఇదంతా కూడా విన్న ఇంద్రాణి అయితే షాక్ అయిపోతుంది. అప్పేంటి, తాతయ్య గారేంటి, ఏం మాట్లాడుతున్నారు వీళ్ళు, నాకు అర్థం కావడం లేదు అని చెప్పేసి అనుకుంటూ ఉంటుంది ఇంద్రాణి అయితే. అలా అనుకుంటూ ఇంద్రాణి ఆలోచించుకుంటూ ఉంటుంది. ఇక అసలు ఆయనకు గుండెపోటు ఎందుకు వచ్చింది, ఆసుపత్రిలో ఎందుకున్నారు, ఇదంతా కూడా తెలుసుకునే ప్రయత్నం చేస్తుంది. అసలు కోమాలోకి వెళ్ళిపోయేంత టెన్షన్ ఏముందని చెప్పి అనుకుంటూ ఉండగానే మొత్తం నిజాలన్నీ కూడా ఇంద్రాణి తెలుసుకుంటుంది. అలా నిజాలు ఇంద్రాణికి అర్థమవుతాయి. ఎందుకంటే సీతారామయ్య వంద కోట్ల రూపాయలకి నమ్మి సంతకం చేయడం, సీతారామయ్యని తన స్నేహితుడి కొడుకు మోసం చేయడం, సీతారామయ్య పరువు కాపాడడం కోసం మనవడు మనవరాలు ఎంత కష్టపడుతున్నారో ఇంద్రాణికి అర్థమైపోతుంది. అలా అర్థం చేసుకున్న ఇంద్రాణి రుద్రాణి నోరు మోయించాలి అంటే నిజాన్ని బయట పెట్టాల్సిందే. అలా నిజం బయట పెడితేనే రుద్రాణి నోరు మూతపడుతుంది. కాబట్టి ఇక ఈరోజు ఎలాగైనా సరే రుద్రాణి నోరు మూయించి కావ్య అందరిలోని తక్కువగా నిలబడుతుంది. అందరూ అపార్థం చేసుకుంటున్నారు, అలా జరగడానికి లేదు అని.
కావ్య.
కావ్యరాజు తాతయ్య పరువు కాపాడడం కోసం ఎంత కష్టపడుతున్నారో, ఇంట్లో కావ్య ఆత్మాభిమానం కాపాడడం కోసం ఇక తను కూడా అంతా చేయాలని చెప్పి నిర్ణయించుకుంటుంది. ఆస్తిని చేతిలో పెట్టుకున్న కావ్య పెత్తనం కాదు కదా, ఎన్నో రకాల మాటలు అవమానాలు ఎదుర్కొంటుంది. ఇంటి కోసం ఎంతో కష్టపడుతున్న కావ్య అవమానాలు ఎదుర్కోవడానికి లేదు. కావ్య మంచితనాన్ని కుటుంబం అర్థం చేసుకోవాలి అని చెప్పేసి ఇక అందరినీ హాల్లోకి పిలుస్తుంది ఇంద్రాణి అయితే. అలా పిలిచేసరికి ఏమైంది అత్తయ్య గారు, ఏం జరుగుతుంది, మాకేమీ అర్థం కావడం లేదు, మీరు ఎందుకు పిలిచారు అని చెప్పేసి అపర్ణ అడుగుతూ ఉంటుంది. అందరూ వచ్చిన తర్వాత చెప్తాను అపర్ణ అని చెప్పేసి అంటూ ఉంటుంది ఇంద్రాణి. అయితే అందరూ హాల్లోకి వస్తారు. ఏమైంది, నాన్నకేమైనా సీరియస్గా ఉందా ఏంటి అని చెప్పేసి రుద్రాణి వర్గర్గా మాట్లాడుతుంది. అలా ఇక నీ నోటిని ఏ రోజు మంచి మాట వచ్చిందిలే అని చెప్పేసి ప్రకాశం అంటూ ఉంటాడు. ఇక అలా అందరూ హాల్లో అయితే ఉంటారు. ఏమైందమ్మా, ఏం చెప్పాలనుకుంటున్నావు అని చెప్పేసి ఇక అంటూ ఉండగానే కావ్య రూల్స్ పెడుతుంది, అలాగే అందరినీ బాధ పెడుతుంది, తను మాత్రం సంతోషంగా ఉంటుంది, డబ్బు దాచుకుంటుందని మీ నోటికొచ్చినట్టు మీకు నచ్చినట్టుగా మాట్లాడారు. ఇక మీరు మీరు ఎవరి మట్టికి వాళ్ళు కావ్యని అపార్థం చేసుకుంటూ ఉన్నారు. అర్థం చేసుకోవాల్సిన స్థానంలో ఉన్న మీ అందరూ కావ్యని అపార్థం చేసుకుని ఈరోజు కావ్యని బాధపడే పరిస్థితికి తీసుకొచ్చారు. కావ్య బాధపడకూడదు అంటే నిజాన్ని నేను బయట పెట్టాలి. అందుకే నిజం బయట పెట్టడానికి మీ అందరినీ ఇక్కడికి పిలిచానని చెప్పి అంటూ ఉండగానే, నిజమేంటి మమ్మీ, ఇంకా నిజం ఏముంటుంది, నీ మనవరాల్ని కాపాడుకోవడం కోసం మరో అబద్ధాలు మాట్లాడుతున్నారా అని చెప్పి అంటూ ఉండగానే రుద్రాణి చెంప పగిలిపోతుంది. చెప్పేది పూర్తిగా వినకుండా అడ్డగోలుగా మాట్లాడితే ఊరుకునేది ఉండదు అని చెప్పేసి ఇక చెంప అయితే పగలగొడుతుంది. అలా పగలగొట్టి ఇప్పుడు నేను చెప్పేది వినండి, ఇంతకాలం నా భర్త ఒకరిని నమ్మి మోసపోయాడు. నా భర్త ఎప్పుడూ ఎవరిని మోసం చేయలేదు. వంద కోట్ల రూపాయలకి స్నేహితుడికి హామీ ఉండి అతన్ని నమ్మి మోసపోయాడు. ఆ వంద కోట్ల రూపాయలు కట్టమని బ్యాంకు ఒత్తిడి చేయడం, లేకపోతే ఆస్తులు సీజ్ చేయడం జరుగుతుందని చెప్పి రాజు సంతకం చేసి వంద కోట్ల రూపాయలు తాతయ్య పరువు పోకుండా కాపాడాలని చెప్పేసి వంద కోట్లు కట్టడానికి సిద్ధపడ్డాడు. కానీ రాజు వల్ల కాని పని. ఇక కావ్య సపోర్ట్ తీసుకోవాలని చెప్పేసి కావ్య సపోర్టు తీసుకుంటాడు. కావ్యకు జరిగిన విషయం మొత్తం చెప్తాడు. అలా చెప్పడంతో కావ్య తన పేరు మీద ఆస్తి ఉంది కాబట్టి ఇంత రిస్క్ చేయవలసిన అవసరం లేదని కావ్య అనుకుని ఉంటే తన తాతయ్య పరువు పోయేది. కానీ కావ్య తాతయ్య పరువు కాపాడడం కోసం ఇంట్లో ఆంక్షలు పెట్టుకుంటూ ఖర్చులు తగ్గించుకుంటూ ఇరవై కోట్ల రూపాయలు బ్యాంకుకి కడతానని ఒప్పుకొని ఆ ఇరవై కోట్లు కట్టడం కోసం ఎన్నో రకాల ఇబ్బందులు ఎదుర్కొంటూ ఆ ఇరవై కోట్లు ఒక్క నెల చెల్లించారు. కానీ నిజం తెలియని మీరందరూ కూడా అపార్థం చేసుకుని కావ్యని రాజుని ఇష్టం వచ్చినట్టు మాట్లాడారు. మన కుటుంబం రోడ్డున పడకుండా వాళ్ళు ఈరోజు కాపాడారు అని చెప్పేసి ఇక కావ్య గురించి, కావ్య మంచితనం గురించి వాళ్ళు ఎంత సహనంగా ఈ సమస్యను చక్కబెడుతున్నారో, ఇక ఇంత చేసిన తాతయ్య పరువు ఇప్పుడు పోవడం కరెక్టు కాదు అని ఈ ఒక్క విషయంలో మాత్రం తాతయ్యను అపార్థం చేసుకోకూడదు ఎవ్వరు అని చెప్పేసి ఇక వంద కోట్ల స్కామ్ గురించి బయట పెట్టేస్తుంది. ఇప్పుడు ఆస్తులు కావాలి అని గొడవ చేసిన ప్రతి ఒక్కరికి పంచేది అప్పు. అప్పు పంచుకుని ఈ ఇల్లు వదిలి వెళ్ళిపోతారు. కావ్య చెప్పినట్టు కావ్య మాట వింటూ ఈ ఇంట్లో ప్రశాంతంగా దుగ్గిరాల వారి కుటుంబంతో కలిసే ఉంటారు. అది కేవలం మీ నిర్ణయానికే వదిలేస్తున్నాను అని చెప్పి ఊహించని షాక్ ఇస్తుంది. అలా దెబ్బకు పెద్ద షాక్ అయితే ఎదురైపోతుంది రుద్రాణి, రాహుల్, ధాన్యలక్ష్మికి. మరి రాబోయే కథలో ఖచ్చితంగా ఇలా జరగబోతుంది. ఇలా జరగాలని చెప్పేసి ఎవరైతే కోరుకుంటున్నారో మా వీడియోని తప్పకుండా లైక్ చేయండి. బ్రహ్మముడి సీరియల్ అప్కమింగ్ ఎపిసోడ్స్ టీవీలో కన్నా ముందుగా చూడాలనుకుంటే మా ఛానల్ ఇప్పుడే సబ్స్క్రైబ్ చేసుకు పక్కనున్న గంట సింబల్లో ఆల్ మీద అయితే క్లిక్ చేసేయండి.